జగన్మోహన్ రెడ్డిలో మంచి నటుడు ఉన్నాడండి, మామూలు నటుడు కాదు. ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పోటీ చేసి ఓడిపోయారో వాళ్ళందరినీ కూడా తాడేపల్లి కొంపకు పిలిపించుకున్నాడు. పిలిపించుకొని వాళ్ళతో మాట్లాడుతూ ఏడుపు గొంతు, అంటే అటు ఏడ్చినట్టు కాదు, ఇటు ఏడవనట్టు కాదు, గొంతులో తడబాటు. అంటే సాధారణంగా బాధ కలిగిన వ్యక్తి గొంతులో చిన్న తడబాటు ఉంటుంది కదా, అదే విధంగా అంటే ఆల్మోస్ట్ ఏడ్చినట్టే. ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తారు చూడండి.
నెల వచ్చేసరికి ఆ బటన్ నొక్కడం, నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాలకు నేరుగా వెళ్ళిపోవడం ఎప్పుడు జరగల. నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది,
ఏడ మాకు చూసారా గొంతులో తడబాటు, ఆల్మోస్ట్ ఏడ్చేసాడు పక్కా, గొంతులో బాధ మాట. ఇంకా పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నాడు, ఒకసారి అది కూడా వినిపిస్తాం, ఒకసారి వినండి.
ఏమయ్యాయి ఆ ప్రేమలు, ఏమయ్యాయి ఆ ఆప్యాయతలు అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది.
ఏం కాదు, నువ్వు బ్రహ్మంలో బతికేసావు అంతే. నేను సంక్షేమ పథకాల పేరుతో బటన్ నొక్కేసాను, ఇంకేముంది, పింఛను పింఛను ఒక అరవై లక్షల మందికి ఇచ్చేస్తున్నాను, లేదంటే డ్వాక్రా మహిళలకు ఒక కోటి మందికి ఇచ్చేస్తున్నాను, ఆసరా అనో లేదంటే ఇంకోటనో ఇంకోటనో కొన్ని గుడ్లెక్కలు వేసుకున్నావు. నువ్వు రిటర్న్ ప్రజల నుంచి బాధేసేది నువ్వు లెక్కేసుకోవాలా, అదే దెబ్బ. ఇవాళ ఎంత ఏడ్చినా కానీ ఉపయోగం లేదు. ఇంకా మాట్లాడుతున్నావు చూడండి, వినిపిస్తా.
చెప్తా ఉన్నా, ఈ రోజుకి కూడా జగన్ అబద్ధాలు ఆడడు, జగన్ మోసం చేయడు.
బా
మళ్ళీ చంద్రబాబు చెప్పిన మాదిరిగానే అంతకన్నా ఎక్కువ అబద్ధాలు మనం చెప్పుంటే బాగుండేదేమో, ఆ పది పర్సెంట్ మనతోనే నిలిచి ఉండేవాళ్ళేమో, అలా చేసుంటే బాగుండేదేమో అని చెప్పి కూడా చాలా మంది కనిపించవచ్చు కూడా.
సరే,
మరీ జగన్ ముక్కుసూటి మనిషి, మరీ జగన్ రాజకీయాలలో మరీ నిజాయితీగా ఉంటాడు, ఇంత నిజాయితీగా ఉండడం కరెక్ట్ కాదేమో.
బా <laughs> అది మనం చెప్పకూడదన్న, మన డబ్బా మనం కొట్టుకోకూడదు. ఓ నీ డబ్బా నువ్వు కొట్టుకోకూడదు, పక్కనోడు చెప్పాలా. సరే మంత్రుల్లో ఎమ్మెల్యేలో లేదంటే నీ వల్ల లబ్ధి పొందిన వ్యక్తులు చెప్తే అది వేరే ఉంటది. నీ డబ్బా నువ్వు కొట్టుకుంటే అతిగాళ్ళు అంటారన్నమాట. ఇప్పుడు నా డబ్బా నేను కొట్టుకున్నాను అనుకో, Santhubabu అనే వ్యక్తి నిజాయితీపరుడు, నీతివంతుడు, చాలా నిజాయితీగా ఉంటాడు, ముక్కుసూటి వ్యక్తి అని చెప్పేసి నా డబ్బా నేను కొట్టుకున్నాను అనుకో, కామెంట్లో మా వాళ్ళే తిడతారు నన్ను, ఎందుకురా నీ డబ్బా నువ్వు కొట్టుకుంటున్నావు అని చెప్పేసి అని. నీ ముందు కూర్చున్న ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నవ్వుతారు నువ్వు మాట్లాడే మాటలకి.
అలా ఉంటుంది అన్నమాట వ్యవహారం. మన డబ్బా మనం కొట్టుకోకూడదండి ఎప్పుడు కూడా. పక్కనోడు చెప్పాలా, ఎదురోడు చెప్పాలా. నిజంగా నువ్వు మంచి చేస్తుంటే కనుక వాళ్ళే చెబుతారు. ఇవాళ నీకు ఈ కర్మ పట్టేది కాదు. ఒక పక్క ఏడుతున్నాడు, కళ్ళ నీళ్లు పెట్టేసుకుంటున్నాడు, కళ్ళ నిండా నీళ్లతోటి, అంటే నీళ్లతో నిండిపోయిన కళ్ళు మాట. పెద్ద పెద్ద ఉపన్యాసాలు, అందులోనే శాపాలు, శాపాలు కూడా పెట్టేస్తున్నాడు ఏకంగాను. అది కూడా వినిపిస్తాం, వినండి ఒకసారి.
రెండు వందల డెబ్బై మూడు స్థానాలకు గాను మెజారిటీ రావాలనంటే రెండు వందల నలభై స్థానాలకి వచ్చి ఆగిపోయింది బీజేపీ.
సరే.
రెండు వందల నలభై స్థానాలకి ఆగిపోయిన పరిస్థితులు మొట్టమొదటిసారిగా కేంద్రంలో ఉన్న పార్టీకి పూర్తి మెజారిటీ లేదు. రెండు వందల నలభై స్థానాలకి ఆగిపోయిన పరిస్థితులు. మరో పక్క చంద్రబాబు నాయుడు గారికి పదహారు స్థానాలు అంటాడు. ఎన్డీఏలో తానే చక్రం తిప్పుతా అన్నట్టుగా మోడీ పక్కనే కూర్చొని కనిపిస్తాడు. మరి ఇలాంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా అడక్కపోవడం, ఇలాంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్రానికి కావాల్సి రావాల్సిన ప్రత్యేక హోదా అడక్కపోవడం, అడిగి సాధించుకోకపోవడం శిశుపాలన తప్పుల్లో, వరుస తప్పుల్లో, పాపాల్లో ఇవన్నీ కూడా బాగానే.
మనమేం పీకేసాం? నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు మనకి రాష్ట్ర వ్యాప్తంగా, అవునా? ఇరవై రెండు ఎంపీ స్థానాలు ఇచ్చారు, ఇరవై రెండు రాజ్యసభతో కలిపి నీకు ముప్పై ఒక్క స్థానాలు ఉన్నాయి. ముప్పై ఒకటి ముప్పై రెండో ఉన్నాయి ఇంచుమించు. ఎంతసేపు కూడా దేహి అని చెప్పేసి నేను అడుక్కుంటాను, నేను ఒక ముష్టోన్ని, నేను గట్టిగా అడగలేను, గట్టిగా పోరాటం చేయలేను, నేను అడుక్కు తినే పరిస్థితుల్లో ఉన్నాను, నేను నేను అడగలేనని చెప్పేసి అని ఈ ఐదేళ్ల కాలం పాటు, ఈ ఐదేళ్లలో ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఒక్కసారి కూడా అడగలే నువ్వు. అడిగావా? ఎందుకు అడగలేదు నువ్వు? నీ పైన ఉన్న కేసులు కేసుల గురించి, అవునా? సరే, ఒక నాలుగేళ్ల పాటు, ఐదేళ్ల సరే నాలుగు నాలుగున్నర ఏళ్ల పాటు ఏదో పరిపాలన చేసాం అనుకుందాం. లాస్ట్ ఆరు నెలలైనా సరే ఏదో ఒక పోరాటం చేసి ప్రజల్లోకి ఒక సందేశం పంపిద్దాం, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కేసులకు భయపడ్డు, కేసుల గురించి పట్టించుకోడు, ఎవరికి భయపడ్డు అనే సంకేతాలను ఇచ్చావా? పోరాటాలు చేసావా కేంద్ర ప్రభుత్వం పైన? ఒక్క మాటనా మాట్లాడారా? లేదు. చేసావా మనం? ఇవాళ ప్రత్యేక హోదా గురించి నువ్వు మాట్లాడితే చెప్పించి కొట్టాలనిపిస్తుంది. నువ్వు పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వమాక, నీకు సెట్ కాదు అది. నాశనం చేసిన మటుకు చాలు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పెట్టు నువ్వు. మళ్ళీ ఇక్కడ పెద్ద ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద పాఠాలు చెప్పమాక. ఇంకా వినిపిస్తా.
ఇటువంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్రానికి రావాల్సినవి కావాల్సినవి
ముందు ఏడడం ఆపే అన్న, ఏడమాకన్నా. నువ్వు ఏడుతుంటే నాకు బాధ కలుగుతుంది, నువ్వు ఏడకూడదు. అప్పుడే అయిపోతే ఎలాగా? అప్పుడే పదహారు రోజులు అవుతుంది ఇప్పటికి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి, అంటే రిజల్ట్ వచ్చిన తర్వాత, రిజల్ట్ వచ్చి వాళ్ళకి పదహారు రోజులు, నువ్వు ఓడిపోయి వాళ్ళకి పదహారు రోజులు, అప్పుడే ఏడితే ఎలాగా? ఇంకా ముందున్న కాలం బోల్డు ఉంది, ఇంకా ఇంకా మనం చాలా బాధపడాలి, ఇంకా చాలా ఏడవాలి. అప్పుడే ఏడవ మాకు, ఏడ్చేస్తున్నాడు అప్పుడే. కన్నీళ్ళు ఎట్టేసుకున్నాడు, ఆ కళ్ళ నిండా నీళ్ళే. మీకు క్లియర్గా కనబడుతుందో లేదో కానీ ఆ కళ్ళ నిండా నీళ్ళే పెట్టేసుకున్నాడు, కంట్లో నీళ్ళు పెట్టేసుకుని మాట్లాడుతున్నాడు.
అడగలేని పాలన, అడగలేని మనిషి రాష్ట్రానికి ఏం సమాధానం చెప్తాడు? రాష్ట్ర పిల్లలకి ఏం సమాధానం చెప్తాడు? రాష్ట్రంలో ఉన్న యువకులకు పిల్లలకు ఏం సమాధానం చెప్తాడు?
గత ఐదేళ్లలో నువ్వేం చెప్పావో అదే చెప్తాం. గత ఐదేళ్ల కాలం పాటు నువ్వేం చెప్పావో సమాధానం మేము కూడా అదే చెప్తాం. నువ్వేం చెప్పావో అదే సమాధానం. పెద్దగా ఏం ఆలోచించవసరం ఇందులో.
శ్రీపాలని పాపాల్లో ఇవన్నీ కూడా ఇప్పటికే వేగంగా కూడా అందుకుంటా ఉంది.
నువ్వు శిశుపాలుడు, అర్జునుడు, భరతుడు, కర్ణుడు ఇలాంటి ఉపదేశాలు ఇవ్వమాక. పేపర్ ముక్కలేందే మనకి అక్షరం ముక్క నోటంటే రాదు మనకి. పేపర్ ముక్కలేందే ఒక్క మాట మనకు నోటంటే రాదు మనకి. పైగా నువ్వు పురాణాల గురించి చెప్పడం, శిశుపాలుడనో అర్జునుడనో అర్జునుడని ఇలాంటి ఉపదేశాలు ఇవ్వమాక, ఇలాంటి మాటలు మాట్లాడమాక. నీకేమీ తెలియదు, ఆ పేపర్లో రాసిచ్చేస్తారంతే, అది కూడా స్క్రిప్టెడే. కనీసం నీ ఎమ్మెల్యే అభ్యర్థులు నీ నాయకులతో మాట్లాడేటప్పుడు కూడా కింద ఒక పేపర్ పెట్టుకొని మాట్లాడుతున్నావు అంటే నీ ఎంత చేతకానుడు ఇంకెవడు ఉండడు. ఎప్పుడైనా చూసారా జగన్మోహన్ రెడ్డిని? ముందు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా ముందు ఒక టేబుల్ ఉంటుంది. ఆ టేబుల్ పైన ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్క్రిప్ట్ ఉంటుంది. ఆ స్క్రిప్ట్ యాజ్ తీసి చదివేస్తాడంతే. చంద్రబాబు నాయుడు గారిని చూసావా మాట్లాడేటప్పుడు? నిన్న కానీ ఈరోజు కానీ చూసావా? టేబుల్ కానీ స్క్రిప్ట్ కానీ పేపర్లు కానీ ఏం ఉండవు. డైరెక్ట్గా కుర్చీలో లెగుతాడైనా, నించుంటాడో, మైక్ తీసుకుంటాడో, ఆయన చెప్పాల్సింది ఆయన చెప్తాడు. ఎవరైనా అడిగితే దానికి సమాధానం కూడా చెప్తాడు ఆయన. అలా మాట్లాడాలి మనం. ముందు అది నేర్చుకో. ఇంకా ఏడుతున్నాడు, ఏడు.
అదే జగన్ ఉండి ఉండింటే, అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన ఉండి ఉండింటే ఈ పాటికే విద్యా దీవెన బటన్ అయిపోయిండేది. జనవరి, ఫిబ్రవరి, మార్చికి సంబంధించిన క్వార్టర్కి సంబంధించిన విద్యా దీవెన ఫీజు రీఇంబర్స్మెంట్ పెండింగ్. అదే జగన్ ఉండింటే ఏప్రిల్లో
పనికి మాలిసి ఉంటా, అవన్నీ పెండింగ్లో పెట్టింది నువ్వే.
జనవరిలో బటన్ నొక్కావు, ఫిబ్రవరిలో బటన్ నొక్కావు, మార్చిలో బటన్ నొక్కావు, మార్చిలో నాలుగు బటన్లు నొక్కావు. వీటికి సంబంధించిన అన్ని పేమెంట్లు కూడా పెండింగ్లో పెట్టిపోయింది నువ్వు. మళ్ళీ ఎలా కొత్త ఏడుపులా? సిగ్గుపడే నీ బతికి అసలు సిగ్గు చేరం లేదు అసలు. నీ గురించి మాట్లాడుకొని టైం బొక్క, నిజంగా టైం బొక్కే.